గైస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ది ఛానల్ నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే సింబల్ నొక్కి ఆల్ నొక్కండి ఒక లైక్ కామెంట్ కూడా ఇవ్వండి హాయ్ గైస్ కుమారి ఆంటీ అంటే తెలియనం లేరు ఈ మధ్య బాగా వైరల్ అయిపోయింది యూట్యూబ్లో కానీ మూడు రోజులు షాప్ క్లోజ్ చేసిన పోలీసులు తర్వాత రేవంత్ రెడ్డి గారు తర్వాత ఓపెన్ చేశారు అక్కడికి వెళ్ళి చూస్తే ఆడావుడి చూడండి ఒక సెలబ్రిటీస్ కంటే ఎక్కువ ఉంది ప్లాన్ చేశారు మూడు రోజులు చాలా మంది వచ్చి ఆకలితో రిటర్న్ వెళ్ళిపోయారు మీరు రాలేదు మీకు ఎలా అనిపిస్తుంది ఎలా అనిపిస్తుందా మీకు తెలీదా కావాలని కాదు మీరు అందరం బతకాలి అందరం మీలోనే కొంతమంది నోటీస్ చెప్తున్నాను నైంటీ పర్సెంట్ నిజాయితీగా ఉన్నాము టెన్ పర్సెంట్ కదా ఇప్పుడు అది ఇప్పుడు మన రాష్ట్ర ప్రతి ముఖ్యమంత్రి గారు మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళు నాకు న్యాయం చేసి చెప్తున్నా లేదంటే ఏంటి రోజు తీసుకోవాలి అందరం బతకాలి బతకాలని ఎవరు అనట్లేదు కానీ దీని వల్ల పబ్లిక్ ఎంత సఫర్ అవుతున్నారు కూడా మనం కూడా ఆలోచించాలి కదా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారమ్మా అది ఏం చెప్పారు మీ అందరికి తెలుసు కదా చెప్పేది చెప్పారు ఆల్రెడీ ఇప్పుడు మీకు ఇద్దరు లాగా ఉండదు కదా ఆల్రెడీ ఇప్పుడు మూడు రోజుల నుంచి జరుగుతుంది చెప్పండి అదంతా ఎవరి వల్ల అలానే ఫేమస్ అదంతా తీసుకోకూడదు

ఎందుకో తెలుసా ఇప్పుడు ఇంతమంది తీస్తున్నారంటే ఎవరు తినడానికి వచ్చేది అనేది తెలియలేదు ఎవరు ఫోటోలు ఫోన్లు పట్టుకుని తీసుకున్నారు అనేది నాకు అది నేను చూసేటప్పటికే ఇదంతా జరిగిపోయింది కానీ కానీ వాస్తవాన్ని వాస్తవంగా చూపించండి నిజాన్ని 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 చూపించండి ఎందుకు బతకండి ఉన్నది ఉన్నట్టు కానీ దీనివల్ల ఇప్పుడు నాకు ఒకవేళ చెప్తున్నా ఇప్పుడు మన రాష్ట్రపతి ముఖ్యమంత్రి గారు మంచి ప్రజా నాయకులు కాబట్టి మన ప్రజల మన ప్రజల సమస్యలు తీర్చేయండి కాబట్టి ఇప్పుడు ఇంతవరకు ఎవరైనా ఇలా స్పందించింది ఎవరైనా ఉన్నారా చెప్పండి ఒకవేళ ఆయన స్పందించకపోతే ఏంటి నా పరిస్థితి నా ఉపాధి ఏంటి చెప్పండి చెప్పండి మీరు బతకాలి కానీ ఉన్నది ఉన్నట్టు చూపించండి లేదు నాకు అన్ని ఎకరాలు ఉన్నాయి ఇన్ని ఎకరాలు ఉన్నాయి నాకు పెంచు ఉంది నాకు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి ఇవన్నీ ఎందుకు అదే అంటే ఇప్పుడు అట్లా పెట్టిన వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పేవన్నీ చూస్తారు కదా అర్థమవుద్దని అడుగుతుంది అర్థమయ్యేది కాదు ఇప్పుడు ఒక విషయం అడుగుతున్నాను మీ అందరినీ కూడా నేను ఒకటి యూట్యూబర్స్ అందరినీ అది కూడా అందరిని అనట్లేదు నైంటీ పర్సెంట్ నిజాయితీగా ఉంటే టెన్ పర్సెంట్ నెగిటివ్ గా చేసే వాళ్ళు ఉన్నారు కాదని అంటారా అవునంటారా దానికి మీరు ఇప్పుడు అదే నేను చెప్తున్నాను ఇప్పుడు నేను ఒక రైతు కూతుర్ని నేను ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చా తీసేది భక్తు చేయాలంటే అందరినీ చేయొచ్చు కదా అందరినీ చేయొచ్చు కదా ఇప్పుడు నారు కోసం దగ్గర నుంచి రైతు పంట పండి చేతికొచ్చి ఎంత బాధలు పడుతున్నాడో మీకు తెలుసా చేయరు పెద్ద ఇదిగా చెప్పండి అది నష్టం అనేది పక్కన పెట్టండి నష్టం వచ్చేది అది కాదు కానీ దీని వల్ల ఇప్పుడు నాకు ఆయన ముఖ్యమంత్రి గారు మనసున్న మారచ్చు కాబట్టి వాళ్ళు నాకు ఇలా ఇదండి లేకపోతే ఏంటి అప్పుడు మీరు అందరూ వస్తారా నాకు చెప్పాలి అందరం బతుకుదాం కానీ దాన్ని మీరు యువత మీరు ఏదన్నా ప్రజానికి మన ప్రజలకు పనికొచ్చేది ఏదైనా చేయండి ప్లీజ్ దయచేసి మీ అందరికి అది ఒకటే కోరుకుంటున్నాను నేను ప్రజలకు పనికొచ్చేది చేయండి మన వల్ల ఎవరికైనా ఉపయోగం కలగానే రెండు రోజుల నుంచి చాలా మంది వచ్చి తిరుక్ వెళ్ళిపోయారు మీ ఫుడ్ తినలేదు అనేసి ఏం చెప్తారు అది అందరు తెలుసు కదా అది ఎందువల్ల అనేది ఇంకా క్వశ్చన్ మీరే అడుగుతున్నారు ఆన్సర్ మీ దగ్గరే ఉందాచేసి ఐటీసీ కోహినూ

ataan <laughs>

ఇక్కడ ఒక కుమారి ఆంటీ అని ఒక ఫుడ్ ఉంది మంచి బిర్యానీ అని ఉంటాయి క్రౌడ్ ఎక్కువైంది ఫుడ్ డిమాండ్ ఉంది చెప్పే అరే నేను వచ్చాను అంటే అది కూడా చెప్పు ఇల్లు ఎక్స్ప్లెయిన్ చెప్పు अभिमाने <laughs> अभिमान చూస్తున్నారుగా లోపలి నుంచి ఒక ప్లేట్ ఫుడ్ తీసుకొని బయటికి రావాలంటే ఏదో బాహుబలి సినిమాలో యుద్ధం చేసి వీళ్ళిద్దరూ బెంగళూరు నుంచి వచ్చారంట ఈ బ్రదర్స్ ఇద్దరు యూట్యూబ్లో కుమారి లాంటి ఫుడ్ చాలా బాగుంటుందని తినడానికి వచ్చారంట మామూలుగా అయితే ట్రాఫిక్ ఎక్కువైతుందని చెప్పి పోలీసులు ఈ షాప్ను క్లోజ్ చేసి పడేశారు కానీ తెలంగాణ సీఎం గారి చొరవతో మళ్ళీ ఓపెన్ చేశారు ఈరోజు సో ఒక సీఎం రేంజ్కి ఈ విషయం వెళ్ళిందంటే ఏంటో చూద్దామని వచ్చాను నేను చూస్తే క్రౌడ్ కానీ అసలు ఫుడ్ కానీ పబ్లిక్ రెస్పాన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంది థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మళ్ళీ మరొక నేను మళ్ళీ